కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి మోసం చేసి గద్దెనెక్కింది మరోసారి మోసం చేసి ప్రజల్ని కన్ఫ్యూజన్ లో పెట్టి సీట్లు దండుకునే ప్రయత్నం చేస్తోంది కానీ ఈ దఫా యావత్ తెలంగాణ ప్రాంతంలో ఒకటే నినాదం భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే సురక్షితంగా ఉండాలంటే అభివృద్ధి చెందాలంటే మోడీ గారే ఫిరేక్ బార్ మోడీ సర్కార్ పార్ ఈ నినాదం ఇస్తున్నది పార్టీ కార్యకర్తలు కాదు నాయకులు కాదు ఈ నినాదం ఇస్తున్నది యావత్ భారత ప్రజానికం కాబట్టి తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్న అబద్దపు మాటలు మళ్లీ భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే రిజర్వేషన్లు పోతే అంటే నీచపు ప్రచారం చేస్తున్నారు ముప్పై ఏళ్లుగా గుజరాత్ లో మన పార్టీ అధికారంలో ఉంది ఇరవై ఏళ్లుగా మధ్యప్రదేశ్ లో అధికారం ఉన్నది ఇవాళ పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రిగా చలామణి కానీ రిజర్వేషన్లు అదనక్క ఈబీసీ వాళ్లకు ఇచ్చిన ఘనత మోడీ గారి సర్కారుకే దక్కింది కాబట్టి యావత్ తెలంగాణ ప్రజలారా ఈ అబద్ధపు మోసపు మాటలు నమ్మకండి అనగా వర్గాల ప్రజానికానికి హక్కులు చేసుకొని అధికారం కట్టబెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే కాబట్టి రాబోయే కాలంలో తెలంగాణలో గౌరవనీయులు అమిత్ షా గారు తొలిసారి వచ్చినప్పుడు పన్నెండు సీట్లు గెలిస్తాయని చెప్పి చెప్పిండు అక్షరాల రాబోయే కాలంలో ఈ ఎన్నికల్లో పన్నెండు సీట్ల పైబడి గెలిచి తెలంగాణ గడ్డ మీద మన జెండా ఎగిరడం ఖాయమని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మీరు కంటోన్మెంట్ లో మన ఎమ్మెల్యే అభ్యర్థి గారిని అదే విధంగా పార్లమెంట్ లో నన్ను గెలిపించి నిండు మనసుతో ఆశ్రయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్న భారత్ మతాకి భారత్ మాతాకి